ప్రతి ఫ్రాక్చర్కి ఆపరేషన్ అవసరం పడుతుందా? మాకు ఏ ఫ్రాక్చర్ అయినా కానీ ఆపరేషన్ చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఆపరేషన్లే చేయాలా అనేది ప్రశ్న. నిజంగా చెప్పాలంటే ఇక్కడ మనం దీన్ని రెండు విధాలుగా చూడాల్సి ఉంటుంది. అంటే మార్బిడిటీ టైం అని ఒకటి ఉంటుంది. అంటే మంచంలో పడుకొని ఉన్న రోజుల్ని మార్బిడిటీ టైము, లేదా మనం పనికి వెళ్ళని రోజుల్ని, ఇబ్బంది పడే రోజుల్ని కూడా మనం ఒక రకంగా మార్బిడిటీ టైం అని మనం అనుకోవచ్చు. ఇప్పుడు సింపుల్ మోకాలు లోపల ఫ్రాక్చర్ అయింది అని మనం అనుకుందాం. మోకాలు లోపల ఫ్రాక్చర్, అసలు ఎనీ ఫ్రాక్చర్, ఏ ఫ్రాక్చర్ అయినా కానీ దాన్ని కదలకుండా ఒక పట్టియో ఇంకేదో ఇంకేదో చేస్తే అది అతికిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అది బయట నుంచి కానీ పట్టీ వేసి మనము ఎముకను అతికిచ్చే ప్రయత్నం చేస్తున్నాం అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత ఫ్రాక్చర్ అతికిపోతుంది. కానీ ఫ్రాక్చర్ అతకడానికి పట్టే రోజుల్లో మోకాలు ఆడించడం కాబట్టి మోకాలు స్టిఫ్నెస్ అనేది వస్తుంది. మరి మోకాలు స్టిఫ్నెస్ని యాక్సెప్ట్ చేస్తే వితౌట్ సర్జరీ మనం పట్టీలు వేసుకోవచ్చు. మోకాలు స్టిఫ్నెస్ కాకూడదు అంటే మనం ఆపరేషన్ చేయించుకుంటే ఫ్రాక్చర్ ఫ్రాగ్మెంట్స్ కదలకుండా ఉంటాయి కాబట్టి మోకాలు మడత రెండో రోజు నుంచే మనం చేసుకోవచ్చు. ముక్కలు కదలకుండా ప్లేట్ పెడతాం కాబట్టి నెక్స్ట్ డేనే వాకర్ పట్టుకొని నడవచ్చు. ఆ ఫ్రాగ్మెంట్స్ని ఎంత బాగా పట్టుకుంటే మన మూమెంట్ అంత బాగా స్టార్ట్ చేయొచ్చు అనమాట. దానికోసమని సర్జరీ ఇండికేషన్స్ ఇవాళ మారిపోయాయి. ఎర్లీ రిటర్న్ టు యాక్టివిటీ, ఎందుకంటే ఎక్కువ రోజులు మంచంలో పడుకోలేము కాబట్టి ఒక రాడ్ కానీ ప్లేట్ కానీ స్క్రూ కానీ వేస్తే ఫ్రాక్చర్ని కదిలించకుండా పట్టుకోవచ్చు కాబట్టి, పట్టుకున్న తర్వాత ఇమీడియట్గా జాయింట్ని కానీ ఎముకను కానీ ఆడించవచ్చు కాబట్టి ఆపరేషన్ల సంఖ్య అనేది పెరిగిపోయింది. కంఫర్ట్ కోసమే తప్పించి నాన్ ఇండికేషన్ మాత్రం కానే కాదు. ఎందుకంటే ఇండికేషన్స్ మారిపోతూ ఉన్నాయి. కంపల్సరీ సెల్ ఫోనే వాడాలా, ల్యాండ్లైన్ వాడితే సరిపోదా అన్నదానికి ఆ ప్రశ్నకి ఎన్ని సమాధానాలు ఉన్నాయో ఈ ప్రశ్నకు కూడా అన్ని సమాధానాలు ఉన్నాయి నిజంగా చెప్పాలి అంటే. ఎందుకంటే కాలర్ బోన్ ఒకటి యూజువల్గా ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువగా ఆపరేషన్ గురవుతున్న బోను. ఈ బోన్ అనేది ఆపరేషన్ చేయకుండా కానీ అతుకుతుంది. కానీ ఆపరేషన్ చేయకపోతే ఏమవుతుందంటే నొప్పి ఎక్కువ రోజులు ఉంటుంది, చేస్తే తక్కువ రోజులు ఉంటుంది. ఆ కొంచెం కూడా తట్టుకోలేని వాళ్ళు ఆపరేషన్ చేయించుకుంటున్నారు. అక్కడ డాక్టర్కి పేషెంట్కి మధ్యలో కూర్చున్న తర్వాత మారుతున్న ఇండికేషన్స్ కానీ దీన్ని బ్రాడ్ ఇండికేషన్ లాగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.